చోలాపూర్ అనే ఒక ఊరిలో మదన్ తన భార్య పుష్ప ఇంకా ముగ్గురు పిల్లలతో కలిసి జీవిస్తూ ఉంటాడు. అతని పెద్ద కూతురు రాధాకి 10 ఏళ్లున్నప్పుడు వాళ్ళ ఇంటి ఆర్థిక పరిస్థితి చాలా దెబ్బతింటుంది. అలానే తన తల్లి ఆరోగ్యం కూడా చాలా పాడవుతుంది. ఆ కారణంగా తను తన చదువుని చిన్నప్పుడే వదిలేస్తుంది. కానీ రాధ తమ్ముడు ఇంకా చెల్లి కూడా తనలాగా చదువుని మధ్యలో వదిలిపెట్టకూడదు అనుకుంటుంది. అందుకే తను చిన్నప్పటి నుంచే తన నాన్నతో కలిసి పనికి వెళ్ళటం మొదలుపెట్టింది. అలా తన కుటుంబానికి తను ఎంతో కొంత సహాయంగా ఉండాలి అని, తద్వారా తన చెల్లి తమ్ముడు చక్కగా చదువుకోవచ్చు అని ఆలోచిస్తుంది.
తల్లి రాధా, ఒకవేళ నువ్వు గనక నాతో పాటు పని చేయకుండా ఉండుంటే ఈరోజు నీ చెల్లి తమ్ముడు ఈ విధంగా చదువుకొని ప్రయోజకులు అయ్యుండేవారే కాదు. ఇదంతా నువ్వు చేసిందేరా తల్లి.
అవునక్క, మా కోసం నువ్వు నీ జీవితం మొత్తాన్నే త్యాగం చేశావు. ఈ రోజుల్లో ఎవరింతలా చేస్తారు చెప్పు ఇతరుల కోసం? మా జీవితాలు నిలబెట్టడం కోసం నువ్వు ఎప్పుడూ నీ స్వార్థం ఆలోచించకుండా ఉన్నావక్కా.
నువ్వు మా కోసం ఆలోచించి నీ జీవితాన్నే వదులుకున్నావక్క. నువ్వు ఇప్పటి వరకు మాకు చేసిందంతా కూడా నీకు తిరిగి ఇచ్చే సమయం వచ్చిందక్క. చెప్పక్క నీకేం కావాలో, అది ఏమైనా సరే.
నాకు మీ ఇద్దరి దగ్గర నుంచి ఏమీ వద్దు. కేవలం నేను కోరుకున్నది మీ ఇద్దరూ కష్టపడి చదివి మంచి ప్రయోజకులు అవ్వాలని. అది ఎలాగో మీరు సాధించి చూపించారు. అందుకే చెప్తున్నాను, ఇంతకు మించిన సంతోషం ఏముంటుంది నాకు? మీ ఇద్దరికీ మంచి ఉద్యోగాలు కూడా వచ్చేశాయి. ఇంతకంటే నాకేం కావాలి చెప్పండి?
హా, ఇప్పుడు వీళ్ళిద్దరికీ మంచి ఉద్యోగాలు కూడా వచ్చేసాయి. నువ్వు చెప్పావు కదా, వీళ్ళిద్దరికీ ఎప్పుడైతే మంచి ఉద్యోగాలు వస్తాయో అప్పుడే నేను పెళ్లి చేసుకుంటానని. అందుకని ఇంక పెళ్లి వద్దని చెప్పే ఏ వేషాలు సాగవు ఇప్పుడు. నేను సంబంధాలు వెతకడం మొదలు పెడతాను.
సరే నాన్న, ఇప్పుడు మీకేది మంచిదనిపిస్తే అదే చేయండి. ఎలానో నేను కోరుకున్నదైతే నెరవేరిపోయింది కదా. తన తమ్ముడు చెల్లి ప్రయోజకులవ్వాలనే రాధ కోరిక తీరడంతో తన తండ్రి ఇప్పుడు తనకి పెళ్లి కొడుకును వెతికే పని మొదలు పెడతాడు. అలా వచ్చే వారం వాళ్ళ ఇంటికి మగ పెళ్లి వాళ్ళు రాబోతున్నారు.
చూడండి అన్నయ్య గారు, నిజానికి మీ అమ్మాయిలో ఏమీ తక్కువ అవ్వలేదు. అయినా ఎవరి లోపాలను ఎంచడానికి వచ్చిన వారమైతే మేం కాము. కానీ నా కొడుకు బాగా చదువుకున్న అబ్బాయి. అందుకని నా కొడుకు కోసం ఒక చదువుకున్న అమ్మాయి కావాలి అని వెతుకుతున్నాను. ఒకవేళ మీ కూతురు ఏమీ చదువుకోలేదు అనే విషయం నాకు ముందే తెలిసి ఉంటే నేను ఈ సంబంధాన్ని ఇక్కడి వరకు తీసుకొచ్చేదాన్నే కాదు. నేను మీ మనోభావాలు దెబ్బతీయాలని అనుకోవడం లేదు. కానీ నా కొడుక్కి మీ కూతుర్ని పెళ్లి చేసుకోవడం జరగని పని.
రాధ ఏమీ చదువుకోలేదనే కారణంతో అబ్బాయి తరపు వాళ్ళు నిరాకరిస్తారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి చదువుకున్న వాళ్లే కావాలి. అందుకనే ఏ అబ్బాయి కూడా రాధని పెళ్లి చేసుకోవటానికి ముందుకి రాడు. ఈ కారణంగా రాధ తండ్రి చాలా దిగులు పడుతూ ఉంటాడు.
నువ్వేమో ఎప్పుడూ నీ తమ్ముడు చెల్లి అనే మాయలోనే పడి నీ గురించి ఆలోచించుకునేదే లేదు. కానీ నేను ఒక తండ్రి స్థానంలో ఉన్నందుకు నేనైనా నీకోసం ఆలోచించాల్సింది. ఒకవేళ నువ్వు కూడా ఈ ఇద్దరిలాగా చక్కగా చదువుకొని ఉండుంటే ఈరోజు ఇంత కష్టం వచ్చేది కాదు నీకు. నీకు ఇంట్లో ప్రతి పని వచ్చు. ఎంత అందంగా చక్కగా ఉంటావు. అయినా సరే కేవలం నీ చదువు లేదనే కారణంతో అబ్బాయి వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేరు. నేను బతికి ఉండగానే నీకు ఒక దారి అయితే బాగుండని చూస్తున్నా. నేను పోతే ఏమవుతుందో ఏమో.
అరే ఎందుకు నాన్న అంతలా దిగులు పడుతున్నావు? ఒకవేళ నాకు పెళ్ళవ్వలేదన్నా సరే మీరంతా ఉన్నారు కదా నాకు. అందుకే నాకు పెళ్ళవ్వకపోయినా పర్వాలేదు. నేను మీతో ఇంకా తమ్ముడు చెల్లితో కలిసి ఇక్కడే ఉండిపోతాను. నిజానికి నాకు మిమ్మల్ని అందరినీ వదిలేసి పెళ్లి చేసుకుని వెళ్ళాలని అస్సలు లేదు.
తల్లి, నీకు మనసులో ఇష్టం ఉన్నా లేకపోయినా పెళ్ళనేది ప్రతి అమ్మాయికి చేసేదే. అమ్మా నాన్న పోయిన తరువాత జీవితం ముందులాగా అస్సలు ఉండదు. అందుకే మేం బతికుండగానే నీకు పెళ్ళి అయిపోతే అదే చాలు మాకు.
అరే అమ్మా, ఎందుకంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు? నీకు తెలుసు కదా నాకు అస్సలు ఇలాంటి మాటలంటే నచ్చదు అని. నేను నీకు మళ్ళీ చెప్తున్నాను, ఇంకెప్పుడూ నా ముందు ఇలాంటి మాటలను అస్సలు మాట్లాడకు. లేదంటే నేను నీతో ఇంక మాట్లాడను చెప్తున్నాను. రాధ తల్లిదండ్రులు తన పెళ్లి విషయానికై చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి బాగా తెలుసు రాధ చదువుకున్న అమ్మాయి కాదు అని. అలానే ఈ లోకంలో ఒక చదువురాని అమ్మాయి బ్రతకడం అనేది ఎంత కష్టమైన పనన్నది కూడా వాళ్ళకి బాగా తెలుసు. అందుకే తనని అర్థం చేసుకునే ఒక మంచి అబ్బాయి దొరికితే తన సంసారం హాయిగా ఉంటుంది అనుకుంటారు. తన పెళ్లి కోసం అబ్బాయిని వెతకటానికి చాలా ప్రయత్నిస్తారు. కానీ ఎక్కడా కూడా తన కోసం సంబంధం దొరకనే దొరకదు. ఇది ఇలా ఉండగా ఈ మధ్య కాలంలో రాధ తల్లిదండ్రుల ఆరోగ్యం బాగా పాడవ్వటంతో కొంతకాలానికే వాళ్ళిద్దరూ చనిపోతారు. అక్క, అమ్మా నాన్న చనిపోయినందుకు నువ్వెంత బాధపడుతున్నావో నీతో పాటు మేము కూడా అంతే బాధపడుతున్నాం. కానీ ప్లీజ్ అక్క, ఎన్ని రోజులవుతుందో నువ్వు తినకుండా ఎన్ని రోజులను ఉంటావు చెప్పు. కనీసం ఈ భోజనమైనా తినక్కా. లేదంజు, నాకిప్పుడేం తినాలని అనిపించటం లేదు. అలానే నాకు కాసేపు ఒంటరిగా ఉండాలని ఉంది. అందుకే నన్ను ఒంటరిగా వదిలేసి ఇక్కడ నుంచి వెళ్ళు నువ్వు.
అలా ఎలా ఒప్పుకుంటామక్క మేము? నిన్ను ఒంటరిగా వదలడం జరగని పని. అలానే నువ్వు ఆకలితో ఉంటావన్నా సరే ఒప్పుకోము. పద త్వరగా మొహం కడుక్కో, ఈ భోజనం తిందువు గాని. ఒకవేళ నువ్వేం తినవంటే మేము కూడా ఏం తినము.
అవును, వివేకన్నయ్య చెప్పింది నిజమక్కా. అలా వాళ్ళిద్దరూ కింద మీద పడి ఏదో చెప్పి రాధ తినేలా చేస్తారు. కానీ ఇలా కొద్ది రోజులే నడుస్తుంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ బయట చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. రాధ కూడా వాళ్ళకి సహాయంగా ఉండాలి అని బయట పనులకి వెళ్తుంది. కానీ వాళ్ళ ఆదాయం ముందు రాధ తెచ్చే డబ్బులు కనీసం కళ్ళకి కూడా ఆనేవి కాదు. ఇదిగో తీసుకో వివేక్, ఈ నెల చాలా కష్టపడి సంపాదించిన డబ్బు ఇది. వెళ్ళు, ఈ డబ్బుతో ఈ నెల రేషన్ తీసుకునిరా.
అరే అక్క, మేమిద్దరం సంపాదిస్తున్నాం కదా, మళ్ళీ నువ్వు బయటికి వెళ్ళి కష్టపడి సంపాదించాల్సిన అవసరం ఏముంది? నువ్వేం చేయకు, నేనున్నానుగా రేషన్ సంగతి చూసుకోవటానికి. ఈ డబ్బులు నీ దగ్గరే ఉండనివ్వు అక్క.
కానీ వివేక్.
నేను చెప్పాను కదక్కా, రేషన్ సంగతి నేను చూసుకుంటానని. నువ్వేం దిగులు పడకు, సరేనా?
అలా చెప్పి వివేక్ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్తాడు. అతని వెనకనే తన చిన్న చెల్లి అంజు కూడా వెళ్తుంది. అరే వివేక్ అన్నయ్య, నీకు రాధా అక్క ఇంటి రేషన్ కోసం డబ్బులు ఇస్తానంటే తన దగ్గర నువ్వు డబ్బులు ఎందుకని తీసుకోలేదు? మనతో పాటు తను కూడా ఇక్కడే కదా ఉంటోంది. అలాంటప్పుడు తను మనతో పాటు ఖర్చుల్లో భాగం పంచుకోవాలి కదా.
లెక్కబెట్టి మరి 3000 ఇస్తుంది అక్క నాకు. ఇప్పుడు నువ్వే చెప్పు, ఆ కొంచెం డబ్బుతో నేనేం తెస్తాను? అరే గట్టిగా మాట్లాడితే ఆ డబ్బు మన 15 రోజుల పాలకు కూడా రావు కదా!
కానీ అన్నయ్య, ఆ ఇచ్చే కొంచెం డబ్బులైనా తీసుకోకపోతే మనకే కదా నష్టం. మనమేమైనా తన అమ్మ నాన్నలమా ఏంటి, ఊరికే కూర్చోపెట్టి అలా మేపటానికి?
చూడంజు, ఒకవేళ మనం తన దగ్గర ఆ కొంచెం డబ్బులు కూడా తీసుకున్నామనుకో, తను కూడా మనతో పాటు ఇక్కడ ఉండే అర్హత పొందుతుంది. నేను కూడా డబ్బులు ఇస్తున్నా కదా అనుకుంటాది. కానీ తను ఇచ్చే డబ్బులు మనకి ఏ మూలకు వస్తాది? మనం మన డబ్బులతో ఇంట్లో ఏసీ పెట్టించుకున్నాం. కొత్త టీవీ, ఇంకా ఫ్రిడ్జ్ అన్నీ కొనుక్కున్నాం. ఇందులో తను మనకేమీ ఇవ్వలేదు. కానీ ఏసీ ఆన్ చేస్తే మాత్రం ఓసీగా వచ్చి చల్లగాలి ఎంజాయ్ చేస్తూ ఉంటది. అదీ కాక ఇప్పుడు పెళ్లి చేసుకుని అనే మాట కూడా మాట్లాడడం లేదు. నాకు అనిపిస్తుంది తన జీవితాంతం పాము పగలాగా మనల్ని పట్టుకొని వేలాడుతూ ఉంటుందేమో అని. కాబట్టి మనమే ఏదో ఒకటి చేసి అక్కని ఇక్కడి నుంచి త్వరగా తరిమేయాలి.
అదంతా సరే అన్నయ్య, కానీ ఇప్పుడు తనని ఇంట్లో నుంచి ఎలా వెళ్ళగొట్టడం? తనకి తనైతే ఇల్లు వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు. కాబట్టి మనమే ఏదో ఒకటి చేసి వెళ్ళగొట్టాలి ఇంట్లో నుంచి.
నేను ఒక పని చేస్తాను. ఊర్లో ఉన్న ఈ ఇంటిని ఎవరికైనా అద్దెకిచ్చేస్తాను. కానీ అక్కకి చెప్పడం మాత్రం ఇల్లు అమ్మేశాను అని చెప్తాను. అప్పుడు ఒకవేళ నా వాటా ఏది అని అడిగితే గనుక ఎంతో కొంత డబ్బు ఇచ్చి పాడేస్తాను. ఎలానో మనం సిటీకి షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాం కాబట్టి అక్కని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోదాం. ఆ తర్వాత తను బ్రతకడానికి దారి తనే వెతుక్కుంటుందిలే.
అలా ఆ ఇద్దరు అన్నా చెల్లెళ్ళు కలిసి ఒక ప్లాన్ వేసి ఆ ఊరు వాళ్ళకే ఇంటిని అద్దెకి ఇచ్చి వాళ్ళ అక్కతో మాత్రం ఆ ఇంటిని అమ్మేశామని అబద్ధం చెప్తారు. అమ్మా నాన్నలతో కలిసి ఉన్న ఇంటిని, వాళ్ళ జ్ఞాపకాలతో నిండి ఉన్న ఈ ఇంటిని మీరిలా కేవలం డబ్బు కోసం అమ్మేస్తారని నేనెప్పుడూ అనుకోలేదు. ఇది నేను నమ్మలేకపోతున్నాను. మీ ఇద్దరూ ఇంటిని అమ్మే ముందు ఒక్క మాటైనా నాకు చెప్పాలని అనిపించలేదా మీకు?
చూడక్క, అమ్మా నాన్న పోయిన తర్వాత మేము ఇంట్లో ఉండాలనుకోలేదు. అందుకే మేము ఈ ఇంటిని అమ్మేశాము. ఇల్లు ఊర్లో ఉన్న కారణంగా ఎక్కువ డబ్బులకు కూడా అమ్మడం అవ్వలేదు. కానీ ఇదిగో తీసుకో నీ భాగంలో వచ్చిన 50,000. ఈ డబ్బులతో నీకేం చేయాలనిపిస్తే అది చేయి. ఎందుకంటే ఇప్పుడు మేము ఊరు వదిలి సిటీకి వెళ్ళిపోతున్నాం. అందుకే ఇప్పుడు మేము ఇంక అక్కడే ఉంటాం.
మీరిద్దరూ అక్కడ ఉంటాను అంటే ఏంటి అర్థం దానికి? నేను కూడా మీతో పాటే వస్తాను. ఇక్కడ నేను ఒక్కదాన్నే ఎలా ఉంటాను మీరెవ్వరూ లేకుండా? మమ్మల్ని క్షమించక్క, మేం మాతో పాటు నిన్ను తీసుకొని వెళ్ళలేం అక్కడికి. ఎందుకంటే సిటీలో ఖర్చు చాలా ఎక్కువగా ఉంటుంది. మా డబ్బు మేం సంపాదించుకోవడమే చాలా పెద్ద పని మాకు. అలాంటిది ఈ టైంలో మా నెత్తి మీద ఇంకొకరి ఖర్చు మేం మోయలేం కదా.
అంజు అన్న ఈ మాటలు విన్న తర్వాత రాధ ఇంకేమీ మాట్లాడదు. తనకు అర్థమవుతుంది వాళ్ళిద్దరూ తనకి ఏం చెప్పాలనుకుంటున్నారో అన్నది. అందుకనే తను వాళ్లతో ఇంక వాదించకుండా సైలెంట్గా తన సామాను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఒక చిన్న గుడిసె అద్దెకి తీసుకుని అక్కడే నివసిస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా తను అవే చిన్న పనులు చేసుకుంటూ సంపాదిస్తూ తన ఇంటి నుంచి నీళ్లు తెచ్చుకొని వాడుకుంటూ ఉంటుంది. తనని చూసుకునే వారంటూ ఆ ఊరిలో ఎవ్వరూ ఉండరు. కొంతకాలానికి తన ఆరోగ్యం బాగా పాడవుతుంది. అంతటితో తను తన పక్కింటి అంకుల్ని పిలిచి వివేక్కి ఫోన్ చేయిస్తుంది.
బాబు, మీ అక్క ఆరోగ్యం చాలా పాడైపోయింది. నువ్వు త్వరగా బయలుదేరిరా.
చూడండి అంకుల్, మీరు మా అక్కకి చెప్పండి ఈ పిచ్చి పనులన్నిటికీ నా దగ్గర టైం లేదు అని. మాకు సిటీలో చాలా పనులుంటాయి. అందుకే మేమిద్దరం కూడా ఆ ఊరికి ఇంకా అస్సలు రాలేము. తన ఆరోగ్యం బాలేదు అంటే మరేం పర్లేదులేండి. కొన్ని రోజులు ఆగితే తగ్గిపోతుంది. కానీ మేము మా పనులు ఆపుకొని ఇప్పుడు రాలేము.
ఆ అంకుల్ ఫోన్ని స్పీకర్లో పెడతాడు. అందుకని రాధ వాళ్ళు ఏం మాట్లాడారన్నది పూర్తిగా వింటుంది. అంతటితో తనకి కన్నీళ్లు ఆగవు. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఆరోగ్యం బాలేని కారణంగా తను వెళ్లే దారిలోనే కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడు ఒక అబ్బాయి వచ్చి తనని లేపి హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అలా తనకి మెలకువ రాగానే ఆ అబ్బాయి రాధని కలవటానికి మళ్ళీ వస్తాడు.
నువ్వు ఆ రాధావే కదా! నీ చెల్లి తమ్ముడు కోసం నీ చదువు వదిలేశావు. స్కూల్లో నువ్వు నాకు చాలా మంచి స్నేహితురాలివి. కానీ నువ్వు చదువు మానేసిన తర్వాత అసలు నాకు కనిపించనే లేదు. ఇప్పుడు కలిసావులే అనుకుంటే ఈ పరిస్థితుల్లో ఉన్నావు. నీ కుటుంబంలో అంతా బాగానే ఉంది కదా?
ఆకాష్ చెప్పిన మాటలు విని రాధాకి కళ్ళల్లో నీళ్లు ఆగవు. ఎందుకంటే అతను రాధాకి చిన్నప్పుడు చాలా మంచి స్నేహితుడు. అందుకే తను అతనికి జరిగిందంతా కూడా చెప్తుంది.
నేనెప్పుడూ అసలు అనుకోలేదు నీ తమ్ముడు చెల్లి నీకు ఇలా చేస్తారని. కానీ వాళ్ళు చేసిన దానికి అనుభవిస్తారులే. అలానే నేను నీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నేను నీ అంత మంచి అమ్మాయిని ఈ కాలంలో ఎక్కడా ఎప్పుడూ చూడనే లేదు. అందుకే అడుగుతున్నాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? నేను ఎన్నో సంవత్సరాల నుండి నీ కోసం వెతుకుతూనే ఉన్నాను. నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం.
ఆకాష్ చెప్పిన మాటలు విన్న తరువాత రాధ అతన్ని పెళ్లి చేసుకోవటానికి సరే అంటుంది. అలానే తన చెల్లి తమ్ముడు తనని ఎంతలా అవమానించి దారుణంగా ప్రవర్తించారో ఇప్పుడు అదే రాధకి అదే పెద్ద సిటీలో ఒక మంచి పెద్ద బిజినెస్ మ్యాన్ అయిన తన చిన్ననాటి స్నేహితుడు ఆకాష్ భర్తగా దొరుకుతాడు. తను తన తమ్ముడు చెల్లికి చేసిన త్యాగానికై ఏ రోజు బాధపడలేదు. పైగా ఇంత బాధ తనకి కలిగించినా సరే రాధ తన చెల్లి ఇంకా తమ్ముడు మీద అంతే ప్రేమతో ఉంటుంది. శ్యామ్లాల్కు ఇద్దరు కుమార్తెలు. ఇద్దరికీ పెళ్లి వయసు వచ్చేసరికి శ్యామ్లాల్ తన కుమార్తెలిద్దరికీ ఒకే ఇంట్లో పెళ్లి చేస్తాడు. అతని చిన్న కుమార్తె శీతల్ భర్త ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుండగా అతని పెద్ద కుమార్తె నీలం భర్త మాత్రం గవర్నమెంట్ ఉద్యోగంలో ఉంటాడు. కాబట్టి ఆమె శీతల్ కంటే చాలా ధనవంతురాలు. వాళ్ళిద్దరికీ పెళ్ళైన కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత వాళ్ళిద్దరికీ ఒక కొడుకు మరియు ఒక కూతురు ఉంటారు.
శీతల్, నాతో షాపింగ్కి వస్తావా? వచ్చే వారం దీపావళి కదా, నేను కొన్ని కొత్త చీరలు మరియు నగలు కొనుక్కోవాలని అనుకుంటున్నాను.
అవునక్క, నేను కూడా షాపింగ్కి వెళ్ళాలి. మనం కలిసి వెళ్దాం. అక్కా చెల్లెళ్ళిద్దరూ కలిసి షాపింగ్కి బయలుదేరతారు. నీలం తన కోసం చీర కొనటానికి ఒక ఖరీదైన బట్టల దుకాణానికి తీసుకొని వెళ్తుంది.
ఇలాగే చీరలు చూస్తూ ఉంటావా లేదా నీకోసం ఏమైనా కొనుక్కుంటావా?
అక్కా, ఇక్కడ ఎంత ఖరీదైన చీరలున్నాయో నువ్వు చూసావా? ఇంత డబ్బుతో అయితే నేను బయట షాప్లో 10 చీరలు కొనుక్కోగలుగుతాను.
సరే అయితే నేనిక్కడ చీర కొనుక్కుంటాను, నువ్వు వెళ్ళి వేరే చౌక దుకాణంలో ఎక్కడైనా కొనుక్కో.
నీలం ఇలా చెప్పి శీతల్ను ఎగతాళి చేస్తుంది. కానీ శీతల్ పెద్దగా పట్టించుకోలేదు. కొంతసేపు గడిచిన తరువాత అక్కా చెల్లెళ్ళిద్దరూ చీరల షాపింగ్ అయిపోగానే నగలు కొనుక్కోవటానికి నగల దుకాణానికి వెళ్తారు.
అన్నా, ఆ బంగారు హారం చూపించు, కొత్త డిజైన్ వచ్చిందని చెప్పావు కదా.
అవును మేడం, వచ్చాయి, తప్పకుండా చూపిస్తాను.
దుకాణదారి నీలంకు బంగారపు హారాన్ని చూపిస్తుండగా శీతలిలా అంటుంది. వావ్, ఈ నెక్లెస్ ఎంత అందంగా ఉందో! నేను కూడా డబ్బు ఆదా చేసి ఖచ్చితంగా ఇది కొంటాను.
శీతల్, నువ్వేమీ జోక్ చెయ్యట్లేదు కదా, నువ్వు కూడా ఈ నెక్లెస్ కొంటావా?
నేనెందుకు ఈ నెక్లెస్ని కొనలేనక్కా?
చూడు శీతల్, ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు, కానీ జితిన్ సంపాదించే జీతంతో మీరు 10 సంవత్సరాల్లో కూడా ఈ నెక్లెస్ కొనలేరు. మీకు సేవింగ్స్ కూడా ఏమీ లేవు కదా, ఇంకా ఎలా కొంటారు ఈ నెక్లెస్ని?
నీలం మాటలకు శీతల్ చాలా బాధపడుతుంది. కానీ బయటికి మాత్రం ఏమీ చూపించదు. ఆమె తన స్తోమత మేరకు ఒక నగల దుకాణంలో వెండి పట్టీలను కొనుక్కుంటుంది. ఇద్దరూ తమ పిల్లల కోసం బట్టలు కొనటానికి బట్టల దుకాణానికి వెళ్తారు. నీలం తన పిల్లలకు ఒక ఖరీదైన బట్టల దుకాణంలో బట్టలు కొంటుంది. కానీ శీతల్ బట్టలు కొనటానికని ఒక చవక దుకాణానికి వెళ్తే సాయంత్రానికి అది మూతపడి ఉంటుంది. అందుకే శీతల్ పిల్లలకు బట్టలు కొనకుండానే నీలంతో పాటు ఇంటికి వస్తుంది. సమయం గడిచిపోతోంది మరియు దీపావళికి ఒక్కరోజు ముందు.
అయ్యో శీతల్, రాజ్కి మున్నీకి బట్టలు కొనాలి కదా, వాళ్ళకి బట్టలు కొనడానికి బజార్కి వెళ్ళావా?
లేదక్కా, అప్పటి నుంచి నాకసలు సమయమే దొరకలేదు. ఈరోజు ఎలాగైనా వెళ్ళి రాజ్కి మున్నీకి బట్టలు కొంటాను.
తీసుకురాలేదా? మంచిదే అయ్యింది. ఈరోజు నేను అల్మారా చెక్ చేశాను, కొన్ని కొత్త బట్టలు దొరికాయి. అందుకే రాజ్కి మున్నీకి ఇద్దామని వచ్చాను. లేకుంటే వచ్చే సంవత్సరం ఇవి వాళ్ళకి చిన్నవైపోతాయి.
సరే అక్కా, ఆ బట్టలు ఇలా ఇవ్వు. శీతల్ చాలా సాదాసీదా స్వభావంతో నీలం దగ్గర నుంచి ఆ బట్టల్ని తీసుకుంటుంది. కానీ ఆమె పిల్లలకు ఆ బట్టలు వేయడం ప్రారంభించగానే రాజ్ ఏదో చెప్తాడు.
మమ్మీ, ఈ బట్టలు వాచ్మ్యాన్ అంకుల్ వాళ్ళ పాప పింకీవి, నేను చూశాను.
లేదు బాబు, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఈ పింకీ బట్టలైతే తను ఎప్పుడైనా వేసుకుని కనిపిస్తుంది కదా, ఎప్పుడూ కనపడలేదే. లేదు మమ్మీ, అన్నయ్య చెప్పింది నిజమే. ఈ బట్టలు పింకీవే, తను వేసుకుని నాకు ఒకసారి చూపించింది. ఇంక మీరిద్దరూ ఆపండి. నీలమక్క ఇవి ఇచ్చినప్పుడు ఇవి కొత్త బట్టలనే చెప్పారు. త్వరగా ఇవి వేసుకొని మీరు బయటికి రండి.
శీతల్కు తన పిల్లలు చెప్పింది విన్నాక కాస్త విచిత్రంగానే అనిపిస్తుంది. అయినప్పటికీ వాళ్ళు చెప్పింది పెద్దగా పట్టించుకోలేదు. వాళ్ళని రెడీ చేసి నీలం రూమ్కి వెళ్తుంది. నీలం మరియు ఆమె భర్త దినేష్ అదే సమయంలో ఏదో మాట్లాడుకుంటూ గట్టిగా నవ్వుతుంటారు.
దినేష్, పని మనిషి కూడా తీసుకోని బట్టలు శీతల్ మున్ని రాజులకు వేసింది. నా పేద చెల్లెలు పేదరికంలో ఏమేం చేస్తుందో ఏంటో. నేను మన పిల్లల కోసం ఆ బట్టలు తెచ్చాను. వాళ్ళకి ఆ బట్టలు అస్సలు నచ్చలేదు. పని మనిషి వాళ్ళ పాపకి ఆ బట్టలు సైజ్ చిన్నవిగా అయిపోయాయి. కానీ చూడు, రాజుకి మున్నీకి ఆ బట్టలు చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయి. <laughs>
భార్యాభర్తలిద్దరూ జితన్ ఇంకా శీతల్ను ఎగతాళి చేస్తూ గట్టిగా నవ్వడం మొదలుపెట్టారు. ఒక్కసారిగా వాళ్ళ గది బయట నుంచున్న శీతల్ని చూసి ఇద్దరూ అకస్మాత్తుగా నిశ్శబ్దమైపోయారు.
ఓ శీతల్, నువ్వు ఇక్కడికి ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడే వచ్చానక్కా. అదే హల్వా చేయమన్నారు కదా, సూజీతో చేయాలా లేదా బేసన్తో చేయాలా అని అడగటానికి వచ్చానక్కా.
ఓ హల్వానా? సూజీతో చెయ్యి, కొంచెం బేసన్ కూడా కలుపు.
సరే అక్కా. శీతల్ కిచెన్కి వెళ్ళి హల్వాని పూర్తి చేస్తుంది. మరియు అదే సమయంలో ఆమె తన పిల్లలకు బట్టలు మార్చి మార్కెట్కి తీసుకొని వెళ్తుంది. ఆమె వాళ్ళకి నచ్చిన కొత్త బట్టలను తీసుకొని ఇంటికి తిరిగి వస్తుంది. కాసేపటి తరువాత ఆమె అత్తగారు సుమిత్ర ఆమెను బయటికి పిలుస్తారు.
శీతల్ తల్లి, అందరూ త్వరగా బయటికి రండి, దీపావళి పూజకు సమయం అయ్యింది.
ఇదిగో ఇప్పుడే వస్తున్నానత్తయ్య. శీతల్ తన పిల్లలిద్దరినీ త్వరగా రెడీ చేసి బయటికి తీసుకొస్తుంది. కొత్త బట్టలు వేసుకున్న వాళ్ళని చూసి నీలం షాక్ అయిపోతుంది.
శీతల్, వాళ్ళెందుకు ఇలాంటి బట్టలు వేసుకున్నారు? నేను వారికి ఇచ్చిన బట్టలు ఎందుకు వేసుకోలేదు?
అక్క, పిల్లలకు ఆ బట్టలు నచ్చలేదు. నేను వాళ్ళకి వేరేవి కొన్నాను. మీరు కావాలంటే పూజ తర్వాత వచ్చి తీసుకోండి. మా పిల్లలు ఇంకా బట్టలు వేసుకోరు. శీతల్ మాటలు విన్న నీలంకు తన గురించి వీళ్ళు మాట్లాడుకున్నవన్నీ వినేసింది అని అర్థమవుతుంది. అందుకే నీలం తలదించుకొని సిగ్గుపడుతుంది. కానీ అప్పటికి కూడా ఆమె తన బుద్ధిని ఏమాత్రం మార్చుకోదు. బదులుగా ఆమె శీతల్ను ఇంకెప్పుడు అవమానిద్దామా అని ఎదురు చూస్తూ ఉంటుంది. కొంతకాలం గడిచిన తరువాత వీళ్ళిద్దరూ వాళ్ళ బంధువుల పెళ్లికి వెళ్తారు. నీలం పెళ్లికి బాగా ముస్తాబయ్యి పట్టుచీర కట్టుకొని ఖరీదైన నగలు పెట్టుకొని వెళ్తుంది. కానీ శీతల్ మాత్రం ఎప్పటిలానే సాదా సీదాగా తన పాత చీర కట్టుకునే పెళ్లికి వెళ్తుంది. ఓ నీలం, నువ్వు చాలా అందంగా ఉన్నావమ్మా. నీ చీర కూడా చాలా బాగుంది. అలాగే ఆ నెక్లెస్ అయితే మెరిసిపోతోంది.
ఓ thank you aunty. మా యానివర్సరీ సందర్భంగా దినేష్ గారు నాకు ఈ నెక్లెస్ని బహుమతిగా ఇచ్చారు. ఆయన ప్రతి సంవత్సరం ఇలాంటి బహుమతులు ఇస్తూనే ఉంటారు.
ఇది చాలా బాగుంది. కానీ శీతల్, నువ్వు నీ గురించి ఆలోచించుకోవాలి కదా. నేను నిన్ను నీ దీపావళి ఫోటోల్లో కూడా చూశాను. నువ్వు అక్కడ కూడా ఇదే పాత చీర కట్టుకొని ఉన్నావు. పెళ్ళికైనా కొత్త చీర కట్టుకోవాలి కదా. సరే ఆంటీ గారు.
ఆంటీ గారు, జితిన్ ఎంత సంపాదిస్తాడో మీకు తెలుసా? అతను ప్రతి ఫంక్షన్కి కొత్త చీర కొనాలి అనుకుంటే అప్పుడు జితిన్ ప్రతిసారి అప్పు చేయవలసి వస్తుంది.
చాలక్కా, ఇప్పటికే చాలా మాటలన్నారు. అవును, జితన్ గారి జీతం బయట రోజువారీ జీతం కంటే చాలా తక్కువ. కానీ మేము రోడ్డు మీద బిచ్చగాళ్లమైతే కాదు కదా. మీలాగా వృధా ఖర్చు చేయడం నాకు అలవాటు లేదు. లేకపోతే నేను కూడా ప్రతి ఫంక్షన్కి ఒక కొత్త చీర కొనగలను. కానీ నాకు మీలాగా చూపించుకోవాలని లేదు. మీకు షో ఆఫ్ చేయడం తప్ప ఇంకేమైనా వచ్చా? నేను కూడా చేయాలంటే చేయగలను.
నాతో ఇంత దురుసుగా మాట్లాడడానికి ఎంత ధైర్యం? నీకు అసలు ఏం విలువ ఉందని నాతో గొడవ పడుతున్నావు? నువ్వు మీ ఆయన 6 నెలల్లో కూడా సంపాదించలేనంత దినేష్ గారు ఒక నెలలోనే సంపాదిస్తారు. మళ్ళీ అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు.
ఇంక నోరు మూసుకో అక్క. జితన్ గారిని ఇంకొక్క మాటన్నా అస్సలు ఊరుకునేదే లేదు.
ఏంటి ఇది నీకు అవమానమా? దీన్ని అవమానం అనడానికి ముందు నీకు కొంత గౌరవం ఉంటేనే అది అవమానమవుతుంది. నీకు మీ ఆయన దివాళీకి ఒక చీర కూడా కొనలేదు. అవును మరి, ఇది అతనికి అవమానకరమైన విషయమే.
నీలం బంధువులందరి ముందు జితన్ను ఎగతాళి చేస్తుంది. శీతల్కు చాలా కోపమొచ్చి అందరి ముందు నీలంపై చెయ్యి చేసుకుంటుంది. ఈ రోజు తర్వాత నువ్వు జితన్ గారి గురించి ఎక్కడైనా మాట్లాడినా నాకన్నా చెడ్డవాళ్లే ఉండరు. ఆ సమయంలో నీలం కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఇంటికి చేరుకోగానే ఇంటి దగ్గర నీలం చాలా గొడవల్నే సృష్టిస్తుంది.
ఈరోజు ఆ బిచ్చగత్తి అందరి ముందు నన్ను కొట్టింది. నేను ఆమెతో ఒకరోజు కూడా ఒకే ఇంట్లో ఉండలేను. రేపు ఉదయం ఈ ఇల్లు విడిపోతుంది. లేకపోతే అస్సలు బాగోదు చెప్తున్నా.
నీలం ఆ మరుసటి రోజునే ఇంటిని రెండు భాగాలుగా విభజిస్తుంది. విభజన తరువాత ఆమె తన అత్తగారిని కూడా తన వద్ద ఉంచుకోలేదు. శీతల్ మాత్రం తన అత్తగారిని చాలా ప్రేమగా చూసుకుంటుంది. క్రమంగా నీలం యొక్క డబ్బుతో పాటు తన పొగరు కూడా పెరుగుతూ వచ్చింది. కానీ చాలా ఎత్తుకు ఎగరడం కూడా ఒక మనిషికి అంత మంచిది కాదని మనందరికీ తెలిసిన విషయమే.
అంతా అయిపోయింది నీలం, మొత్తం నాశనం అయిపోయింది.
ఏమైంది? సరిగ్గా చెప్పు, ఏమైందో?
నేను ఈరోజు ఆఫీస్లో ఒక అతని దగ్గర నుంచి అతను ఇచ్చిన లంచం తీసుకున్నాను. తీసుకొని అతను చెప్పిన పని పూర్తి చేస్తాను అన్నాను. కానీ చూస్తే అతను ఒక పెద్ద ఆఫీసర్. అతను నాపై కేసు వేశాడు. అలాగే నన్ను ఉద్యోగం నుంచి కూడా తీసేస్తారు. నాకేం అర్థం కావటం లేదు. ఈ కేసులో అతనిపై మనం పోరాడకపోతే మనం ఇక ఇబ్బందుల్లో పడతాం.
దినేష్ తన కేసును వాదించటానికి ఒక లాయర్ని నియమించుకుంటాడు. కానీ అతని ఫీజు చాలా ఎక్కువగా ఉంది. ఆ ఫీజు కోసం దినేష్ దగ్గర డబ్బు కూడా లేదు. కాబట్టి అతనికి నీలం ఆభరణాలు అమ్మటం తప్ప ఇంకొక దారే కనిపించలేదు.
నన్ను క్షమించు నీలం, ఈరోజు నా వల్ల నీకెంతో ఇష్టమైన నగలన్నీ అమ్మాల్సిన పరిస్థితికి వచ్చింది.
నాపై నాకే సిగ్గుగా ఉంది.
ఏది జరగాలో అది జరిగిపోయింది కదా దినేష్ గారు. ఇదిగో ఈ నగలు తీసుకెళ్ళి అమ్మండి.
దినేష్ నీలం ఆభరణాలన్నిటినీ అమ్మి ఒక లాయర్ని నియమించుకుంటాడు. కానీ అతను కేసులో చాలా దారుణంగా చిక్కుకుపోతాడు. డబ్బు కోసం తన సొంత ఇంటిని కూడా అమ్మాల్సిన పరిస్థితికి వచ్చేస్తాడు. అతను ఎలాగోలా కేసు నుంచి అయితే తప్పించుకుంటాడు. కానీ ఆ తరువాత అతను భార్య మరియు పిల్లలతో కలిసి రోడ్డున పడతాడు. మరోవైపు జితన్ నగలను షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి మంచి లాభాలు పొందుతాడు. దినేష్ పరిస్థితి గురించి తెలుసుకున్న వెంటనే జితన్ వాళ్ళందరినీ తన ఇంటికి తీసుకొని వస్తాడు.
నన్ను క్షమించు తమ్ముడు. డబ్బు ఉందని పొగరుతో నిన్నెప్పుడూ చిన్నచూపు చూసేవాడిని. అందుకే ఈరోజు నాకు ఆ దేవుడే గుణపాఠం చెప్పాడు.
వీలైతే నువ్వు కూడా నన్ను క్షమించు శీతల్. నేను నీకు నిజమైన చెల్లినే అయినా నేను నిన్నెప్పుడూ బాగా చూసుకోలేదు. నిన్నెప్పుడూ చిన్నచూపు చూసేదాన్ని. నిన్ను చేతులు జోడించి క్షమాపణలు కోరుతున్నాను.
పెద్ద మనసుతో ఇద్దరినీ క్షమించి షేర్ మార్కెట్లో సంపాదించిన డబ్బుతో జితన్ ఆ ఇంటిని తిరిగి కొంటాడు. అన్నదమ్ములిద్దరూ ఇంటి మధ్య ఉన్న ఆ విభజన గోడను తొలగించి ఒకే ఇంట్లో సంతోషంగా జీవిస్తారు.